నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? దసరా నవరాత్రులు దగ్గర పడుతున్నాయి. అందరూ పంతులు గారు పురుష సూక్తం చదువుతుంటారు కానీ దాని అర్థం చెప్పరు. నేను అది చెప్దాం అనుకున్నా. స్త్రీ సూక్తం అర్థం చెప్పాను, ఇప్పుడు పురుష సూక్తం. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిన్ విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుళం. అంటే వేలాది తలలు గలవాడు, వేలాది కన్నులు గలవాడు, వేలాది పాదములు గలవాడు, భూమండలం అంతటా వ్యాపించి అతిక్రమించి ఉన్నాడు. 10 అంగుళాల హృదయంలో అధిగమించి నిలిచాడు. పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్య శానః యదన్యేనాతింతిరోహతి. అంటే మునుపు ఏది ఉన్నదో ఇక ఏది రాబోతున్నదో సమస్తం భగవంతుడే. మరణము లేని ఉన్నత స్థితికి అధిపతి అయినవాడు ఆయనే. ఎందుకంటే ఆయనే ఈ జడ ప్రపంచాన్ని అతిక్రమించినవాడు అని అర్థం. ఏతావానస్య మహిమా అతోధ్యాయాగాచ్చ పురుష పాదోస్య విశ్వ భూతాని త్రిపాదస్యామృతం దివి. అంటే ఇక్కడ కానవస్తున్నదంతా భగవంతుని మహిమే. అంటే అగ్ని నుంచి వేడి నీరు నుంచి చల్లదనం అట్లా మొత్తం. కానీ భగవంతుడు వీటన్నిటికంటే శ్రేష్ఠుడు. ఉద్భవమైనవన్నీ ఆయన పావుభాగం మాత్రమే. ఆయన ముప్పాతిక భాగం వినాశనం లేని గగనంలో ఉంది అని అర్థం. త్రిపాదోర్ధ్వ ఉదయత్ పురుషః పాదోస్యేహ భవాత్ పునః తదో విశ్వన్వక్రామత్ సానాసనానసనే అభి. అంటే భగవంతుని ముప్పాతిక భాగం అంటే ఇక్కడ ఉండేది పాతిక, పైన ఆకాశంలో నెలకొని ఉంది. తక్కిన పావు భాగం ఈ ప్రపంచమంతా ఆవిర్భవించింది. తరువాత ఆయన ప్రాణుల జడ పదార్థాలన్నింటిలో జొరపడి వ్యాపించాడు అని. తస్మాద్విరాడజాయత విరాజో అధి పురుషః సజాతో అత్యరిచ్యత పశ్చాద్భూమి పదో పురః. అంటే ఆ ఆది పురుషుడి నుండి బ్రహ్మాండం ఉద్భవించింది. బ్రహ్మాండంతో పాటు బ్రహ్మ ఆవిర్భవించి సర్వత్రా వ్యాపించాడు. తదనంతరం ఆయన ఈ భూమిని సృష్టించాడు. ఆ పిదప ప్రాణులకు శరీరాన్ని సృష్టించారు. యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మయద్మచ్చర దవిహి. అంటే భగవంతుని ఆహుతి వస్తువుగా చేసుకుని దేవతలు నిర్వహించిన యజ్ఞానికి వసంతకాలం నెయ్యిగాను, గ్రీష్మకాలం వంట చెరుకుగాను, శరత్కాలం నైవేద్యంగాను అయినాయి అన్నట్టు. సప్తాస్య సన్మహృదయ త్రిః సప్త సమిధః కృతాః దేవాయధ్వజం తన్వానాః అబద్ధన్ పురుషం పశుం. అంటే ఈ యజ్ఞానికి పంచభూతాలు, రాత్రి పగలు 7 పరిధులైనవి, 21 తత్వాలు సమిధులైనాయి. దేవతలు యాగాన్ని ఆరంభించి బ్రహ్మను హోమ పశువుగా కట్టారు. తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్య ఋషయచ్చయే. అంటే మొదట ఉద్భవించిన ఆ యజ్ఞపురుషుడైన బ్రహ్మపై నీళ్లు చల్లారు. తర్వాత దేవతలు, సాధ్యులు, ఋషులు ఎవరెవరు ఉన్నారో వారందరూ యాగాన్ని కొనసాగించారు. తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంభృతం వృషద్యాజ్యం పశుగుం స్థాగం చక్రే వాయువ్యాన్ అరణ్యాన్ గ్రామాచ్చయే. అంటే ప్రపంచ యజ్ఞమైన ఆ యాగం నుండి పెరుగు కలిపిన నెయ్యి ఉద్భవించినది. పక్షులను, జింక, పులి వంటి వన్యమృగాలను, పశువు వంటి సాధు మృగాలను ఆ బ్రహ్మ సృష్టించాడు. తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః శుచః సామాగ్నిజగ్నిరే ఛందాగంసి జగ్నిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత. అంటే ప్రపంచ యజ్ఞమైన ఆ యాగంలో నుండి ఋగ్వేద మంత్రాలు, సామవేద మంత్రాలు ఉద్భవించాయి. గాయత్రి ప్రభృత ఛందస్సులు ఉద్భవించాయి. దాని నుండే యజుర్వేదం, వేదాలు నాలుగని నేర్చుకున్నారు కదా, అందులో యజుర్వేదము అప్పుడు ఉద్భవించింది. తస్మాదస్వా అజాయంత ఏకే చోభయాదత గావో హజగ్నిరే తస్మాత్ తస్మాజ్ఞాత అజావయ అంటే అందులో నుండి గుర్రాలు, రెండు వరుసల దంతాలు కలిగిన మృగాలు ఉద్భవించాయి. అందులో నుండే పశువులు, గొర్రెలు. యత్పురుషం వ్యదధతుః కదిదా వ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కావూరు పాదావ్యుచ్యతే. అంటే బ్రహ్మను దేవతలు బలి ఇచ్చినప్పుడు ఆయన ఏ ఏ రూపాలుగా చేశారు, ఆయన ముఖం ఏదిగా మారింది, చేతులుగా ఏది చెప్పబడింది, తొడలుగా పాదాలుగా ఏవి చెప్పబడ్డాయి అని అర్థం అనమాట. బ్రాహ్మణోస్య ముఖమాసేత్ బాహూరాజన్యః కృతః ఊరు తదస్య యద్యస్య పద్భ్యాగం శూద్రో అజాయత. అంటే ఆయన ముఖం బ్రాహ్మణుడిగా అయింది, చేతులు క్షత్రియుడిగా అయింది, ఆయన తొడలు వైశ్యునిగా అయింది, ఆయన పాదాల నుండి శూద్రుడు ఉద్భవించాడు అని. చంద్రమా మనసో జాతయ చక్షో సూర్యో అజాయత ముఖాయ్ ఇంద్రచాగిజ్య ప్రాణాద్వాయురజాయత. అంటే మనస్సు నుండి చంద్రుడు ఉద్భవించాడు, కంటి నుండి సూర్యుడు ఉద్భవించాడు. ఇదంతా బ్రహ్మని బలిపశువు చేశారు కదా యాగంలో, ఆయన ఇలా మారాడనమాట. ముఖం నుండి ఇంద్రుడు, అగ్ని ఉద్భవించారు, ప్రాణం నుంచి వాయువు ఉత్పన్నం. ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యోం సమవర్తత పద్భాభ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్ తదా లోకాం అకల్పయన్. లోకాం కల్పయన్ అంటే నాభి నుండి అంతరిక్షము ఉద్భవించింది, శిరస్సు నుండి స్వర్గము ఉద్భవించింది, పాదాల నుండి భూమి, చెవి నుండి దిశలు ఉత్పన్నమైనాయి. అట్లే సమస్త లోకాలు కూడా ఉత్పన్నమైనాయి. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపసస్తు భారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యదాస్తే. అంటే మహిమాన్వితుడు, సూర్యునిలా ప్రకాశించేవాడు, అంధకారానికి సుదూరుడు అయిన భగవంతుని నేను తెలుసుకున్నాను. సమస్త రూపాలను సృష్టించి పేర్లను కూర్చి ఏ భగవంతుడు క్రియాశీలుడై ఉన్నాడో. దాతా పురస్తాద్య ముదాజహార శక్రః ప్రవిద్వాన్ ప్రతి చచ్చతస్రః తమేవం విద్యానమృతయ భవతి నాన్యః పంథా ఆయనాయ విద్యతే.
అంటే ఏ భగవంతుని బ్రహ్మ ఆదిలో పరమాత్మగా దర్శించి తెలిపాడో, ఇంద్రుడు నాలుగు దిశలలో యావత్తు చక్కగా చూశాడో, ఆయన ఇలా గ్రహించిన వాడు ఇక్కడే అంటే ఈ జన్మలోనే ముక్తుడవుతాడు. మోక్షానికి మరో మార్గం.